హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను గాడ్ గ్రేస్ వల్ల. ఈ వీడియో ఏంటంటే క్రిస్మస్ రోజున బయటికి తీసుకెళ్ళాను పిల్లల్ని. సో అప్పుడు తీసానమాట. ఏదైనా ట్రై చేద్దాము ఈ రెండు ఇంకా కనీసం కొన్ని వీడియోస్ అయినా పెట్టాలనుకున్నా కానీ అసలు వీలు పడలేదన్నమాట. ఇంక ఇది నాకు తెలిసి ఇయర్లో ఇదే లాస్ట్ వీడియో, ఒక్కటైనా పోస్ట్ చేద్దామని ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. క్రిస్మస్ రోజున తీసిన వీడియో అనమాట. పిల్లల్ని తీసుకుని భీమవరం పార్క్లో భీమవరం పార్క్లో తీసాను. అది వీరం చెరువుగట్టు పార్కు. సో అక్కడ తీసుకెళ్ళి వీడియో తీసాను అనమాట. మ్యాక్సిమం నాకు నేనే వీడియో తీయాలి, నాకు నేనే అక్కడక్కడ సెల్ఫీ వీడియోలో కనిపిస్తూ ఉంటా. పిల్లలు అయితే అసలు సపోర్ట్ చేయరు, వాళ్ళ ఆటలు తప్ప వాళ్ళకి మరో ప్రపంచం తెలియదు. సో వాళ్ళు ఎక్కువసేపు షూట్ చేశాను వీడియోలో, అంతా ఎక్కువసేపు వాళ్ళే కనిపిస్తారు. అండ్ ఇంకా ఏంటంటే నేను అనుకున్నాను ఎంతో కొంత ట్రై చేద్దాం ఈ సంవత్సరంలో మళ్ళీ రీస్టార్ట్ చేస్తానని. నేను బిఫోర్ లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను ట్రై చేస్తాను మళ్ళీ చేస్తానని, బట్ అస్సలు అవ్వలేదండి. ఒక ఒక టైంలో అయితే ఇంక నేను యూట్యూబ్ వద్దురా దేవుడా డిలీట్ కొట్టేద్దాం అనిపించింది. ఎందుకంటే నాకు అది కనిపిస్తేనేమో చేయాలనిపించేది, చేద్దామని ప్రయత్నం చేసిన ప్రతిసారి ఏదో ఒక ఆటంకం వచ్చేది, హెల్త్ పరంగా కానీ పర్సనల్గా కానీ అసలు ఏదో రకంగా పిల్లల హెల్త్ ఇష్యూస్ కానీ ఏదో ఒకటి అనమాట. అసలు స్టార్ట్ చేద్దాం అనుకుంటే చాలు ప్రాబ్లమ్స్ అయితే మళ్ళీ స్టార్ట్ అయ్యేవి. మా అమ్మ ఇది అసలు నా వల్ల కావట్లేదు, అది ఉంటే చేయాలన్న తపన ఉంటుంది, చేద్దామంటే ఇలా ఆటంకాలు వస్తున్నాయి, ఇంకా మన వల్ల కాదు దీన్ని డిలీట్ కొట్టేద్దాం అనుకున్నా. కానీ నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు one to one and half year or two years అనుకుంటానండి, చాలా కష్టపడ్డాను. కష్టపడి ఇంకా అమ్మయ్య సక్సెస్ వస్తుంది అనుకునే టైంలో బ్రేక్ పడిపోయింది. మొబైల్ పగిలిపోవడం, తర్వాత అది బాగు చేయించుకునే టైం పట్టడం, ఆ తర్వాత మళ్ళీ నా హెల్త్ ఇష్యూస్ రావడం, పిల్లలకి హెల్త్ ఇష్యూస్ రావడం, ఇక అలా ఇంట్లో పర్సనల్ విషయం, ఇంకా అలా అన్నీ కలిపి మొత్తం ఏదో ఒకటి తరుముతూనే ఉండేది. ఇంకా స్టార్ట్ చేయడం అనేది అవ్వలేదు. మళ్ళీ రీసెంట్గా మధ్యలో ఒక వీడియో పోస్ట్ చేసి డిమార్ట్ వీడియోస్ మీద పోస్ట్ చేశాను, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను, మళ్ళీ రీస్టార్ట్ చేస్తానని చెప్పాను. కానీ ఆ తర్వాత కూడా నా హెల్త్ అయితే అస్సలు బాగోలేదన్నమాట. చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను ఈ సంవత్సరంలో. నాకు తెలిసి ఇంత బ్యాడ్ ఇయర్ అయితే నేను నిజంగా ఎప్పుడూ చూడలేదు. అన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశాను హెల్త్ పరంగా. ఎక్కడెక్కడ నాకు నేను ధైర్యం తెచ్చుకొని మూవ్ ఆన్ అవుదాం ముందుకు వెళ్దామని ప్రయత్నం చేసిన ప్రతిసారి అంతకంటే ఎక్కువ పెద్ద కష్టం వచ్చి పడేది. సో అలా టైం గడిచిపోయింది. ఇంకేదో ఈ సంవత్సర కాలానికి ఇదే last video. So God grace వల్ల నెక్స్ట్ ఇయర్ ఏదన్నా బాగుంటే మంచి వీడియోస్తో మీ ముందుకు రావడానికి ట్రై చేస్తాను. అసలు ఈ మాట అనడానికి కూడా కష్టంగా ఉంది, ఎందుకంటే ట్రై చేస్తున్న ప్రతిసారి ఆటంకం వస్తుంటే అసలు ఆలోచన కూడా కష్టంగా ఉంది. సో బట్ ఎప్పుడు మనిషి ఏదో ఒక ఆశావాదంతోనే ముందుకెళ్ళాలి. సో నాకైతే చేస్తాను అని నమ్మకం ఉంది, సో ట్రై చేస్తానన్నమాట. సో అలాగే వీడియో చాలా వరకు వచ్చేసాను, కానీ ఒకటి మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక వీడియో చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. డెఫినెట్గా మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు త్వరలో రావడానికి ట్రై చేస్తున్నాను, ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఓకే, హెల్త్ ఇష్యూస్ తప్ప ఇంకా మిగతా ఏ ఇబ్బందులు వచ్చినా చేయడానికి అయితే ప్రయత్నిస్తాను. కానీ హెల్త్ పరంగా బాగోకపోతే మనిషి నేనే కాదు ఏ మనిషి కూడా ముందుకు వెళ్ళలేడు అనమాట. సో అంతకుముందు ఒక వీడియోలో చెప్పినట్టున్నాను, హెల్త్ని ఎవరు కూడా కేర్లెస్ చేయొద్దు అని. నేనే కాదు ఎవరైనా సరే, మెన్స్ కానీ జెంట్స్ లేడీస్ కానీ ఎవరైనా పర్టిక్యులర్గా జాబ్ చేసే వాళ్ళైనా హౌస్ వైఫ్స్ అయినా ఎవరైనా సరే, ఎక్కువ హౌస్ వైఫ్స్ అయితే మాత్రం ఇంట్లో ఉన్నా సరే వాళ్ళకంటూ ప్రత్యేక టైం పెట్టుకోరు హెల్త్ కోసం కేర్ తీసుకోవడానికి. సో మీకోసం మీకు కొంత టైం కేటాయించైనా సరే హెల్త్ పరంగా జాగ్రత్త అయితే తీసుకోండి. ఎందుకంటే ఇది నా ఓన్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. నేను చాలా నా హెల్త్ పరంగా చాలా లాస్ అయ్యాను అనమాట. నేను కోలుకోలేని <laughs> విధంగా అయితే నా హెల్త్ పరంగా దెబ్బతిన్నాను. అలాంటి ప్రాబ్లమ్స్ మరొకరు ఎవరు ఫేస్ చేయకూడదు. వీలైతే ఫ్యూచర్లో ఏమన్నా చెప్పే అవకాశం ఉంటే ఖచ్చితంగా చెప్పడానికి ట్రై చేస్తాను. సో సో అందుకని హెల్త్ అయితే జాగ్రత్త అండి, హెల్త్ పరంగా జాగ్రత్త తీసుకోండి. సంవత్సరాలు పోతూ ఉంటాయి, సంవత్సరాలు వస్తూ ఉంటాయి, కానీ ఏ రోజు అయినా సరే కష్టం లేకుండా కొంచెం ముందుకు వెళ్ళాలంటే మెయిన్ హెల్త్ పరంగా ఇష్యూస్ అయితే ఉండకూడదు. అది ఉంటే మాత్రం మనం అన్ని విషయాల్లో ఖచ్చితంగా వెనకబడతామండి. సో అలా నాకు చాలా విషయాల్లో అయితే నేను పర్టికులర్గా యూట్యూబ్ అయితే చేయకపోవడానికి, ఆటంకాలు రావడానికి నా హెల్త్ అయితే మెయిన్ రీజన్ అనమాట. సో అందుకని అనుకున్నట్టుగా అయితే నేను చేయలేకపోయాను. మీ సపోర్ట్ ఉంటే ఇక ముందు ఖచ్చితంగా మళ్ళీ ట్రై చేస్తాను. మీరు అలాగే ఎప్పటిలాగానే నన్ను సపోర్ట్ చేయండి, ఇక ముందు ట్రై చేస్తానండి. సో ఇంకేంటంటే ఇది క్రిస్మస్ రోజు తీసిన వీడియో అని చెప్పాను కదా. మార్నింగ్ చర్చ్కి వెళ్ళాము, ఇంకా ఈవినింగ్ నుంచి లంచ్ అయిపోయిన తర్వాత పిల్లల్ని తీసుకుని ఇక్కడికి వచ్చాను అనమాట. వాడు ఫోటో పోజ్ ఇస్తున్నాడు, ఎందుకలా బొమ్మలాగా అయిపోయావంటే <laughs> ఫ్రీ అయ్యాడు అనమాట అప్పుడు. సో వీళ్ళకి ఏంటంటే ఇంటి దగ్గర ఉంటే పెద్దగా బయట ఆడుకోవడానికి ఉండదండి, మాకు ఓపెన్ ప్లేస్ చాలా తక్కువ, ఇంట్లో ఇంట్లోనే ఉండాలి. సో బయటకు వచ్చేసరికి బయటకు వచ్చేసరికి ఏంటంటే రెక్కలు వచ్చిన పక్షుల్లా తయారవుతారు. అంటే వీళ్ళకి ఏవో రెక్కలు వచ్చినట్టుగా ఉన్న ఎగురుతూ ఉంటారు అనమాట. ఒక్క చోట కుదురుగా నుంచోరు, నిలబడరు. ఇంకా మన అటెన్షన్ మొత్తం వాళ్ళ మీద ఉండాల్సిందే. వీడియో తీయడం చాలా కష్టం వీళ్ళని. కానీ ఆ రోజు ఎలాగైనా సరే ఒక వీడియో లాస్ట్గా ఒక్కటైనా పోస్ట్ చేయాలని చెప్పేసి ఖచ్చితంగా ఫోకస్ చేసి మరీ వీడియో తీశాను.
మెయిన్ ఏంటంటే ఇవి ఈ పార్క్కి వెళ్ళి టాటాయిస్ కోసం వస్తారనమాట. వాళ్ళ డాడీ వస్తే ఎప్పుడైనా మరమరాలు తీసుకొచ్చి వేసేవాళ్ళు. అవి వేస్తే ఎక్కువ వస్తాయి అన్నమాట. అవి వాటిని చూడటానికి వస్తారు. ఈరోజు అదిగో చూసారు ఎవరో వేస్తున్నారు. సో అవి వేస్తే ఏంటంటే టాటాయిస్ అన్నీ ఒకే చోటకి వస్తూ ఉంటాయి. వాటిని చూడటానికి పర్టికులర్గా వస్తారు. చాలా సేపు ఇక్కడ టైం స్పెండ్ చేసేస్తారు. కానీ నాకు భయం ఏంటంటే చెరువు దగ్గరికి వెళ్ళొద్దంటే దాని చుట్టూనే తిరుగుతూ ఉంటాడు మా పెద్దోడు. వాడిని ఇక్కడ కంట్రోల్ చేయడమే కొంచెం భయం అనమాట. చూశారు కదా, వాటిని ఎక్కిరిస్తున్నాడు. వీళ్ళని కంట్రోల్ చేయడం అంటే కత్తి మీద సాము లాంటిది బయట అనమాట. అయినా సరే తప్పదండి, ఎందుకంటే ఇప్పుడు పిల్లలకి బయట ఆడుకోవడానికి లేదు కదా. మాకైతే పర్టికులర్గా ఇంటి దగ్గర ఆడుకోవడానికి స్పేస్ అయితే లేదనమాట. రెండు గదుల మధ్యన ఆడుకోవాలి. హాల్ ఎలాగూ వాళ్ళకి టైం కూడా తక్కువ ఉంటుంది. మార్నింగ్ వెళ్ళిపోతారు, ఎప్పుడన్నా ఈవినింగ్కి ఎప్పుడో ఫైవ్ థర్టీకి వస్తారు, మళ్ళీ ట్యూషన్కి వెళ్తారు, ఎయిట్కి వస్తాడు. చిన్నోడు వెళ్ళాడు కానీ పెద్దోడు వెళ్తాడు. సో టైం ఉండదన్నమాట నార్మల్ డేస్లో. అందుకని ఎప్పుడైనా అడిగితే మాత్రం మేము ఖచ్చితంగా బయటకు తీసుకెళ్ళడానికి ట్రై చేస్తాను. ఇక్కడ ఎందుకు నవ్వాను మీకు ఏమైనా అర్థమైతే కొంచెం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంకా ఇక్కడ నుంచి అయితే ఇక్కడ ఆ పక్కన పార్కు దగ్గరలో చెట్లు ఉంటాయి కదా, అవి ఏంటో స్టార్ ఫ్రూట్ చెట్లులాగా అనిపించాయి. అందుకే వెతుకుతున్నాను అనమాట వాటిని, ఏంటివి స్టార్ ఫ్రూట్ చెట్లులాగా ఉన్నాయని. కానీ కాదు, అవి ఏవో చెప్పి చెట్లే. ఇక్కడ ఏంటంటే వీళ్ళు వేప చెట్టుని కాయలు వెతుకుతున్నారు, వేపకాయలు. ఒకసారి వచ్చినప్పుడు వేపకాయలు టేస్ట్ చూపించాను అనమాట. మీరు ఎంతమంది వేపకాయలు టేస్ట్ చేసి ఉంటారు చెప్పండి. సో నేనైతే చిన్నప్పుడు తినేదాన్ని, వేపపళ్ళు తినేదాన్ని. ఇవి ఒకసారి మా పిల్లలు కూడా టేస్ట్ చూపించాను అవి వెతుకుతున్నారు. ఇప్పుడైతే ఉండవు నాయన అని చెప్పాను. ఇంకా అక్కడి నుంచి వచ్చేస్తున్నారు. అది కొత్తగా చేశారంటే తొక్కొద్దని ఎవరో ముందుకు ఏకలు పెడుతుంటే మా వాళ్ళు మటుకు తొక్కుంటూ వస్తున్నారు. అలా ఉంటుంది మన వాళ్ళతో అనమాట. సో ఇక్కడ ఏంటంటే ఫోటో తీయమ ఫోటో తీయమని రిక్వెస్ట్ చేశాను. అడగ్గ అడగ్గా ఫోన్ చేతికిచ్చుకున్నాడు. ఈ చిన్న క్లిప్ అయితే తీసాడు అనమాట. చెప్పాను కదండి, ఎవరైనా నన్ను కాసేపు అక్కడక్కడ వీడియో తీరా అంటే మేము ఆడుకోవడానికి వచ్చాము, నిన్ను వీడియో తీయడానికి వచ్చామా అన్నాడు మా పెద్దోడు. సర్లేరా బాబు, మీ ఆటలు డిస్టర్బ్ చేయండిలే, మీరే ఆడుకోండి, నేను వీడియో తీస్తాను నేను తీస్తానని చెప్పి వాళ్ళని నేను తీసాను. ఇక్కడ చూసారా మా చిన్నోడు ఏం చేస్తున్నాడో, ఎన్నిసార్లు గసిరినా అదే పని అనమాట. ఎక్కడన్నా బజ్జీ మిక్చర్ కనపడితే వాళ్ళు పెట్టే లోపల అక్కడ మిక్చర్ తినేస్తాడు. నేను చూసి గసిరే లోపల వాడు నోట్లో వేసేస్తాడు. అక్కడ తప్పు నాన్న తీయకు అంటుంటే చేసే అబ్బాయి కూడా పోనీలే అక్క ఏమనకులే అంటున్నాడు. ఎందుకంటే చిన్నపిల్లాడు కదా పాపం, వాళ్ళు ఏమనలేరు. సో నేనైతే చెప్తానండి, మీరు చెప్పరా అనుకుంటారేమో, చెప్తాను. వాడికి ఇంకా అదేం అలవాటో ఏమో, టక్మా నోట్లో వేసేస్తాడు మిక్చర్. సో అదన్నమాట. ఇంకా అది అయిపోయింది. కొంచెం ముందుకు వచ్చేసరికి వాళ్ళకి వెజ్ మంచూరియా కనిపించింది. మా చిన్నోడైతే పెద్దగా పాపం అన్నీ అడగడులేండి, నాకు పానీపూరి తప్ప. వీడికి ఆశ ఎక్కువ అనమాట, కళ్ళకి ఆశ కానీ తినే అంత శక్తి ఉండదు. ఇప్పించకపోతే పెంట పెంట పెడతాడు.
సో తినడానికి తీసుకున్నాడు కానీ పూర్తిగా వాడు తినలేదు, చివరికి అది నేనే తీసుకున్నాను. ఈ బాబాయ్ దగ్గర ఎంతమంది వెజ్ మంచూరియా టేస్ట్ చేశారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఎందుకంటే చాలా బాగుంది. ఈసారి వెళ్తే ఎవరైనా వీరం చెరువుగట్టు పార్క్ బయట ఉంటుంది వెజ్ మంచూరియా, ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది. సో ఇదేంటంటే వాడు అక్కడ వెజ్ మంచూరియా నాకు ఇచ్చేసాడు, తింటా ఉన్నాను. ఈ లోపల మా చిన్నోడు వచ్చేసి ఇది ఎక్కేసాడు అనమాట. ఆ ఎక్కిచ్చే ఆయన మీ పేరెంట్స్ ఎక్కడని అడిగితే అక్కడ పానీపూరి తింటున్నారని చెప్పాడంట. సచ్చినట్టు వాళ్ళే ఇస్తారులే అని చెప్పేసి ఎక్కిచ్చేసాడు. నేను అనుకున్నా ఫ్రీనా ఏంటి అలా ఎక్కేసాడని చెప్పేసి వచ్చి అడిగితే, ఈ లోపల అడిగే లోపల పెద్దోడు కూడా వెళ్ళి ఎక్కేసాడు. ఇద్దరు ఎక్కిన తర్వాత సిక్స్టీ రూపీస్ అయితే తీసుకున్నాడు అనమాట. వీళ్ళు శుభ్రంగా అంతకుముందు ఏదైతే తిన్నారో తిన్నది అరిగేంత వరకు గొంతులేసారనమాట శుభ్రంగా. అంతకుముందు వాళ్ళు తిరిగి ఆడుకున్నదంతా మర్చిపోయారు, అంత హ్యాపీ అనమాట ఇది ఎక్కిన తర్వాత. ఆ గొంతులేస్తే వాళ్ళకి ఏం ఆనందం వస్తుందో ఏమో కానీ పిల్లలందరూ. ఇక్కడ చూసారు కదా, మా బాబుకు ముందు ఆ బాబు ఆడుతున్నాడు, వాడు కొంచెం బొద్దుగా ఉన్నాడు. వాడు ఏంటంటే వాడు ఎగురుతుంటే అంతకుముందు ఒక అబ్బాయి మీద పడిపోయాడు, వాడు చెయ్యి నొప్పి పెట్టేసింది. ఎక్కడ మా పిల్లల మీద పడిపోతాడనని ఇంటెన్షన్ అంతా వాడి మీద ఉంది. అందుకని ఎక్కించాను కానీ దిగిపోండి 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 అని అరుస్తుంటే అది ఎక్కించిన ఆయన పర్లేదు మేడం పక్కన ఆడుకోనివ్వండి పక్కన ఆడుకోనివ్వండి అన్నాడు. పోతే పోయిన డబ్బులు మీరు దిగిపోండి ఏ చెయ్య కాలు నొప్పి పెడుతుందేమో అని చెప్పి సతాయించాను. కానీ వాళ్ళు ఎంత వింటారు, వాళ్ళు వినరు కదా. నిజంగా మగపిల్లల తల్లి ఎవరైనా ఉంటే గ్రేట్ అని చెప్పాలబ్బా. అందరూ ఇలా ఉంటారని అనుకోను కానీ చాలా వరకు అండి ఆడపిల్లలతో పోలిస్తే మగపిల్లలు చాలా అల్లరిగానే ఉంటారు. వాళ్ళని కంట్రోల్ చేయడం కూడా చాలా కష్టం. ఒక చోట నిలబడరు, కుదురుగా ఉండరు. మా పిల్లలైతే అలాగే ఉంటారు. సో నేను కూడా ఏంటంటే ఇబ్బంది లేనంత వరకు ఊరుకుంటా, మరీ ఇబ్బంది పెడితే మటుకి పడతాయిలేండి అప్పుడప్పుడును. మరీ విసిగిచ్చారంటే మటుకి చెరుకోటే వడ్డిచ్చేస్తూ ఉంటాను, <laughs> తర్వాత వాళ్ళు సైలెంట్ అయిపోతారు. ఇక్కడ ఏంటంటే ఇంకా అడిగాను కదా ముందు వీడియో తీయమని అడిగితే తీయలేదు, కానీ లాస్ట్లో వెళ్ళిపోయేటప్పుడు ఇంకా ఇవన్నీ చేశాను కదా అందుకని అమ్మ నువ్వు వెళ్తే నేను వీడియో తీస్తానమ్మా అని చెప్పి నేను వెళ్తుంటే తీస్తున్నాడు. ఇప్పుడు ఎందుకులే నాకేమొద్దు అని అంటుంటే తీస్తున్నాడు అనమాట. వీరం చెరుగొట్టు పార్క్లో. సో ఆ రోజైతే మాకు అలా గడిచిపోయింది హ్యాపీగా. నేను రారా బాబు టైం అయిపోతుందని అన్నా సరే వినలేదు, చీకటి పడిపోయింది. అలా అయితే ఫోర్కి వచ్చినట్టు ఉన్నామండి. వెళ్ళేసరికి ఇంటికి వెళ్ళేసరికి six thirty quarter to seven అయితే అయిపోయింది. సో చీకటి పడుతూ ఉంది అప్పుడప్పుడే, ఇంకా పదండ్రా బాబు చీకటి పడిపోయిందని చెప్పేసి ఇంటికి తీసుకెళ్ళిపోయానమాట. సో ఇదండి ఈరోజు వీడియో అయితే. చాలా రోజుల తర్వాత వీడియో పోస్ట్ చేస్తాను. మీకు నచ్చితే నచ్చితే కనుక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మా పిల్లల ఎనర్జీ అంతా ఇక్కడితో అయిపోయింది. So thanks for watching. Bye bye.